ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బస్ డిపో ప్రారంభించనున్నామని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. జిల్లాలో కొత్తగా నాలుగు పోలీస్ స్టేషన్లకు శంకుస్థాపన చేయనున్నామని తెలిపారు. సాగునీటి కోసం పత్తిపాక రిజర్వాయర్ని రెండు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల నిధులతో శంకుస్థాపన చేపట్టనున్నామని మంత్రి తెలిపారు. ప్రజల ఆశీర్వాదంతో Congress పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోగలుగుతుందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
సంవత్సర కాలం పాటు మాపై నమ్మకం ఉంచుకొని మేము చేసిన అభివృద్ధి, మేము చేసే సంక్షేమానికి ఆశీర్వాదం ఇస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీ ఆశీర్వాదాన్ని కోరటానికి రేపు నాలుగో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు కేబినెట్ సహచరులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు పెద్దపల్లి బహిరంగ సభ ఉద్దేశించి మాట్లాడతారు. వారందరూ కూడా మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రజలందరి ఆశీర్వాదం కోరటానికి వస్తా ఉన్నారు. ఈ విజయోత్సవ కార్యక్రమంలో వారి ఆశీర్వాదం కోరటానికి వస్తా ఉన్నారు. మహిళా సోదరిమణులు, కార్మికులు, సింగరేణి కార్మిక సోదరులు, ప్రధానంగా రైతు సోదరులు, అదేవిధంగా పేదవారికి సంబంధించి సంవత్సర కాలం పాటు సంక్షేమానికి సంబంధించిన ఒక కార్యాచరణ కార్యక్రమాలు సంవత్సర కాలం పాటు ఈ జిల్లా, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి.